Hi boss, welcome to R K real estate. ఇది వచ్చేసరికి పాతపాడు పంచాయతీ అండి. ఇది కొత్తగా వేస్తున్న పశ్చిమాన బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు వచ్చేసరికి పెద్దౌటిపల్లి నుంచి పెద్దౌటిపల్లి నుంచి చెన్నై వెళ్ళే కాజా టోల్ గేట్కి కలిసిద్ది అనమాట. పశ్చిమాన బైపాస్ రోడ్డు అనమాట ఇది. దీనికి ఈ రోడ్డు వెళ్తే రామవరప్పాడు, ఈ రోడ్డు వెళ్తే రామవరప్పాడు రింగుకి కలిసిద్దండి. కొత్తగా వేస్తున్న ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా కలిసిద్ది అనమాట. రామవరప్పాడు వచ్చేసరికి ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు. ఇది వచ్చేసరికి R K S R K S R K UDA layout అయిన వెంచర్ అన్నమాట. ఇది పదకొండు ఎకరాలు వేశారు. ఇదేనండి ల్యాండ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది ల్యాండు. ఇది మొత్తం రెండు వేల పదహారు నూట పదహారు గజాలు వచ్చేసరికి. వీటి డైమండ్స్ వచ్చేసరికి నూట ఇరవై ఎడల్పు, నూట అరవై లోతండి. దీని ధర వచ్చేసరికి గజం ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. దీంట్లో సగం కావాలన్నా సగం కూడా ఇస్తారన్నమాట. వీటి దగ్గరలో మీకు డెవలప్మెంటు చూపిస్తానండి, చెప్తాను. పాతది సీసిటీ మామిడికాయ పాకల పక్కన వేసిన నలభై ఎకరాల సీసిటీ వెంచర్ దగ్గరలో ఉందండి. ఇది కొత్తగా వేస్తున్న ఉడా లేఅవుట్ వెంచర్ అన్నమాట. ఇది ఒక నలభై ఎకరాల్లో వేస్తున్నారు. ఇది కూడా దీని దగ్గరలో అనమాట. దీని మెయిన్ రోడ్డు దగ్గరలో అనుకుంటుంది. ఇది రేపు ఫ్యూచర్లో కమర్షియల్గా కూడా వాడుకోవచ్చు అనమాట. పాతపాడు ఊరండి అది వచ్చేసరికి ఇదేనండి. నలభై ఎకరాలు వేస్తున్నారు అనమాట. కొత్తగా లేఅవుట్ వేస్తున్న వెంచర్లు. వీటిలో గజం ముప్పై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు అలా ఉందండి. సీసిటీలో అయితే ఇప్పుడు నలభై ఉంది. ఇక్కడి నుంచి Vijayawada bus stand railway station వచ్చేసరికి ఎనిమిది కిలోమీటర్లు, రామవరప్పాడు నాలుగు కిలోమీటర్లు. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించగలరు. షేర్ చేయండి, లైక్ చేయండి.